ఏమన్నావు రోజా మొన్న? బ్రాందీ షాపులన్నీ రద్దు చేస్తే తప్ప మీ దగ్గరికి వచ్చి ఓటు అడగనని చెప్పింది. ఈ జగన్మోహన్ రెడ్డి అదే మాట అన్నాడు. మద్యపానం నిషేధం చేసి మీకు ఓటు అడగడానికి వస్తాను, లేదా రాను అని చెప్పాడు. చేసావా? మరి ఎలా ఓటు అడుగుతావురా అని నాకు అడగవలసిన అవసరం ఉందా? ఇటువంటి వాడికి సరైన బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ రోజు మనం చేస్తూ ఇవాళ నర్సీపట్నంలో చాలా చేసాం మనం, మీ అందరికి తెలుసు. మన దురదృష్టం ఓడిపోయాం. నేను ఒకటే బాధపడుతున్నాను, ఇవాళ నర్సీపట్నంలో నూట యాభై ఆరు పడకల ఆసుపత్రి పెట్టాం. అప్పుడు లేదు. నేను ఎమ్మెల్యే అయితేప్పటికి పది పడకల ఆసుపత్రి అది. చాలా మంది ఇబ్బంది పడేవారు. నందమూరి తారక రామారావు గారి దగ్గరికి వెళ్ళి అడిగి వారిని ఒప్పించి నూట యాభై పడకల ఆసుపత్రి పెడితే ఎంతో బ్రహ్మాండంగా పెట్టి మంచి డాక్టర్లు పెట్టి మన విశాఖపట్నం జిల్లాలో డెలివరీస్ చేసే హాస్పిటల్లో నర్సీపట్నం నెంబర్ వన్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మనకు అవార్డు ఇచ్చింది. అటువంటి హాస్పిటల్ని ఈవేళ కరెంట్ లేకుండా ఆపరేషన్ చేస్తే కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లు పెట్టి ఆపరేషన్ చేసే దుస్థితికి దిగజారిపోయాం.